అట్లాంటి పరిస్థితిలో ఉంది. పిల్ల పిల్ల తరం పెరుగుతుంది కాబట్టి భూమి మీద ఆశ పుడుతుంది ఎవరికైనా. ఒక కుటుంబం, రెండు కుటుంబాలు పిల్లగాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ఆశతోనే గిరిజనులు కాబట్టి చట్టం ఉంది, ఏదో సాటో బోటో నరుక్కుందాం. వాళ్ళు తప్పు చేస్తారు కాబట్టి మీరు పగలు మొత్తం తిరిగిపోతే వాళ్ళు రాత్రి నరికారు. వాళ్ళు తప్పు కాబట్టే రాత్రి నరికారు. లేకపోతే దొంగల మాదిరిగా ఎందుకు నరికారంటే ఇది తప్పు కాబట్టి, తప్పు అనేది వాళ్ళకు తెలుసు. దొంగల మాదిరిగా ఎందుకు నరికారంటే తప్పు చేస్తారు కాబట్టి. అదే దొరలు అయితే మీరు ఆడనే ఉంటారు, వీళ్ళు ఈడనే నరుకుతారు. అది పరిస్థితి. అందుకోసమే ఏదో రకంగా చెట్లు పడేసుకొని సాయం చేసుకుంటే ఎకరం 2 ఎకరాలు ఉంటుంది, పిల్ల జల్ల బతుకుతారు కదా అని దాంతో వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు చట్ట ప్రకారం చూసినప్పుడు తప్పు. దీంట్లో ఏంటనంటే మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే పూర్తిగా మీరు నిర్ణయం తీసుకునే అధికారం లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఎట్లా ఉండాలో కొద్దిగా చట్టం ఉండాలా, కొంత మానవతా దృష్టి కూడా ఉండాలి. ఆ రకంగా లేకపోతే వస్తాయి, ఆ రకంగా లేకపోతే వస్తాయి. పోయినసారి రేంజర్ గారిని సావదెంగటానికి కారణం కూడా అదే. కొట్టుకోవడానికి గొడవలు ఇక్కడనే మన దగ్గర పెద్ద గొడవలు కాలేదు. కానీ ఈ దెబ్బతోని అయ్యేటట్టు కనపడుతుంది నాకైతే. నేనేం చెప్తానంటే గొడవలు వద్దు, తగాదాలు వద్దు, ఎక్కడ ఎవరికి గొడవలు వద్దు. వాళ్ళు జనం ఇప్పుడు బండి ఈడికి వచ్చిందంటే కంటి మీద కునుకు లేదు. ఏమో ఉందా? కంటి మీద కునుకు ఉండట్లేదు. అది మీరు కావాలని చేస్తారని మేమేం చెప్పట్లేదు. వీళ్ళందరూ కూడా బండి తిరుగుతుందంటే, బండి వచ్చింది అంటే అసలు తొలకర వచ్చిందంటేనే కంటి మీద కునుకు ఉండట్లేదు. ఇంకా ఇప్పుడు ఏంటంటే బండి వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా భూమి పోద్దు, అది పోద్దు, ఇది పోద్దు అని చెప్పేసి అనుకొని అప్పుడు నోటీసులు, ట్రాక్టర్లు నోటీసులు ఇచ్చిన కాంచోని అప్పుడు మొదలైంది భయాలు భయాలు మొదలైనవి. సరే కింద మీద ఏదో చేశారు, సేద్యం చేసుకున్నారు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళు తప్పే చేశారు. కొంతమంది ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ కూడా పాతవి కూడా ఉన్నాయి. పాతగా మీ సర్వే చేయకముందు నరికి సేద్యంలో ఉన్న భూములు కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళకి పట్టాలు రాలేదు. ఇప్పుడు ఛత్తీస్గఢ్ సుమారుగా ఛత్తీస్గఢ్లో ఉన్నాయి, వాళ్ళకి పట్టాలు రాలేదు. వాళ్ళకి టెక్నికల్ ప్రాబ్లం, అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అది మీరు చేతిలో లేదు, మా చేతిలో లేదు. కానీ ఆ సాకుతోని మొత్తాన్ని వాళ్ళని వెకెట్ చేస్తారంటే మాత్రం ఖబర్దార్. నేను చెప్తున్నా మీకు, మా కోపం మొత్తం నశించింది ఒకటి. రెండోది, ఇక్కడ కూడా నెత్తి మీద వెంట్రుకలు చూడు, ఎంతమందికి నూనె, ఎంతమందికి ఉంది, ఎంతమందికి లేదు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కూడా ఒక తప్పు కొత్తగా ఒకవేళ 2022 తర్వాత పట్టాలు ఇచ్చిన తర్వాత ఒకళ్ళు ఇద్దరు ఏమైనా నరుకుండొచ్చు. అట్లాంటి ఏమైనా ఉంటే కూడా మీరు చూడాలి. చూడకుండా మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే మాత్రం బాగుండదు. ఎందుకంటే జనానికి కోపం వస్తుంది. మీరు డిపార్ట్మెంటల్ మీరు కేసులు పెడతారు, వీళ్ళు కేసులు అయితే అయినా పట్టరా అని చెప్పేసి వీళ్ళు అంటారు. అది ఆ రకంగా మొత్తం law and order problem వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఎక్కడికి పాత ఏమైనా ఉంటే, నేను రేంజర్ గారితో కూడా అంతకుముందు కూడా పంటలు నాశనం చేస్తా అంటే, ఆ పంటలకు నాశనం చేస్తా అంటే పోయి రేంజర్ గారితో ఒక ధర్నా చేసి మెమోరాండం ఇచ్చాం. రేంజర్ గారు ఆ రోజు రేంజర్ గారు రాలే. మేము చెప్పాం, ఇక్కడ నుంచి ఎమ్మెల్యే గారిని కూడా రెండు సార్లు కలిసినాం, చెప్పినాం. ఎమ్మెల్యే గారు రబ్బర మొత్తుకుంటాను, నేను చెప్పినా వినట్లేదని చెప్పేసి అంటా ఉండు. ఇక్కడ రేంజర్ గారితో కూడా మళ్ళీ తర్వాత కలిసి చెప్పాం. ఏం చెప్పామంటే, రేంజర్ గారు పాత భూములు ఏమైనా ఉంటే, ఏది సర్వే చేయకముందు, పట్టాలు ఇవ్వకముందు నరుక్కొని సేద్యంలో ఉన్నాయి ఏమైనా ఉంటే, ఒకవేళ అప్పుడు కూడా కొన్ని నరికారు, అప్పుడు పంటలు వేయలే, కొంతమంది పంటలు వేయలే. పంటలు వేయకపోవటం తప్పు వాళ్ళది కావచ్చు, కానీ పంటలు వేయలేదనే పేరుతో ఆ సాకును పెట్టి సర్వే చేయలే, సర్వే చేయలే. అట్ట కూడా కొన్ని మిగిలిపోయినాయి ఇక్కడ, నాకు తెలుసు కాబట్టి చెప్తాను, అట్ట కూడా మిగిలిపోయినాయి. అందుకోసమే ఆ పంటలు వేయలేదనే సాకుతో అన్ని చోట్ల రాష్ట్రం మొత్తం అట్టే చేస్తే, సరే మన మండలం కూడా అట్టే చేస్తే బాగినన్న, మన మండలం కూడా అట్టే చేస్తే మనం తప్పు పట్టం. కానీ కొన్ని చోట్ల దున్నకుంటే సాగు సర్వే చేయలేదు, పంట వేయలేదు కాబట్టి, పంట లేదు కాబట్టి నేను సర్వే చేయను అన్నారు. కొన్ని చోట్ల సర్వే చేశారు, పంట చేశారు. అంటే మీ డిపార్ట్మెంట్ నుంచి కూడా పొరపాటు జరిగింది. సరే, ఏదేమైతే మనం ఏమంటున్నామంటే, 2022లో సర్వే పట్టాలు సర్వే జరిగింది కాబట్టి అప్పటిదాకా సర్వే జరిగే నాటికి ఎవరైతే నరుక్కొని సేద్యంలో ఉన్నారో, సరే పంట వేసినరా వేయలేదు కాదు, మీకు మ్యాప్లో తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు ఉన్నదాన్ని ఏదైతుందో దాని జోలికి పోకండి, ఒకటి. ఇక రెండోది, ఆ తర్వాత కూడా కొంతమంది నరకలేదని చెప్పట్లేదు, ఎందుకంటే అబద్ధం మీ దగ్గర ఇక్కడ ఏదో అబద్ధం ఆడాల్సిన పనిలే. కొంతమంది ఆ తర్వాత కూడా నరుక్కున్నారు, వాళ్ళను కూడా బీద బిక్క చూసేసి మీరు ఎక్స్క్యూజ్ చేసినట్టుంటే మిగతాది ఏదైతుందో దాన్ని ట్రంచ్ చేసుకోండి. మీరు ట్రంచ్ చేసినా వాళ్ళు నరకరు, ఎందుకంటే ఇక వాళ్ళకి బుద్ధి వచ్చింది, అందరికీ బుద్ధి వచ్చింది కాబట్టి ఇక నరకరు. ఒకవేళ లేదు నమ్మే పని కాదు, ఇవాళ మీరు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, ఇంకొక ఆయన వస్తారు, మళ్ళీ నరుకుతారు. ఇప్పుడు జరుగుతుంది, వాళ్ళ పనే అది కదా, ఉంటాడు సహజంగా ఉంటుంది. కాబట్టి అట్లాంటిది ఏమైనా ఉంటే, అట్లాంటిది ఒకవేళ అట్లాంటిది ఉంటే మీరు ట్రంచ్ దగ్గర ఉండేసి అట్లాంటి దానికి అట్లా ట్రంచ్ చేసుకోండి. ఇక నుంచి ట్రంచ్ చేసిన తర్వాత అవతలకి జరగటం కుదరదు, మీ దగ్గర కూడా మ్యాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి జరగటం కుదరదు. ఎవరికి ఒకరికొకరు ముఖం ముఖం చూసుకుంటూ తగాదాలు పెట్టుకోవద్దు, గొడవలు పెట్టుకోవద్దు, వాటి వల్ల ఉపయోగం లేదు. మేమేదో కేసు రాస్తాం, ఏ కేసు పెడతాం, ఏ రాస్తాం అంటే ఏం కేసులు పెడతాం, ఏం కేసులు పెడతాం? ఆ డిపార్ట్మెంట్ ఏం కేసులు ఉంటాయి? ఫస్ట్ రిమాండ్ చేస్తారు 10 రోజులు, నెల రోజులు. ఆ తర్వాత ఏం పెడతావు? PT Act, PD Act 6 నెలలు. ఆ తర్వాత ఏం చేస్తావు? ఉరిశిక్ష చేస్తావు, అంతే కదా. అంతకన్నా ఇంకేమైనా పెద్దవి ఉంటాయా? అంతకన్నా పెద్ద ఏమైనా ఉంటాయా? ఏముండవు. కాబట్టి అట్లా అని చెప్పేసి జనాన్ని కూడా ప్రోత్సహించట్లే. జనాన్ని కూడా ఏం చెప్పదలుచుకున్నాం, కొత్తగా నరకుడు వద్దు అని చెప్పేసి మేము చెప్పినాం, రేంజర్ గారితో కూడా చెప్పినాం. మీరేం చేస్తారంటే వచ్చేసి వాళ్ళని అటు వీళ్ళని ఇటు, ఇంకా మీ దాంట్లో ఏం పొరపాటు జరిగిందంటే నేను చెప్పను, నాకు తెలియదులే కానీ ఇట్లాంటి పద్ధతులు చేస్తా ఉన్నారు. సరే, మీ ఎత్తుగడ మీకు ఉంటాయి, కానీ ఏది ఎత్తుగడ ఉన్నా సర్లే, కానీ వాళ్ళ నోట్లో మన్ను పోసే పద్ధతి మాత్రం చేస్తే మాత్రం ఊరుకోము. బండి ఆ పద్ధతుల్లో మీరు బండి నడిపితే మాత్రం ఊరుకోము, అది కూడా చెప్తాను. ఆ పద్ధతిలో మీరు బండి, మీ రేంజర్ గారు రమ్మనండి, మీ రేంజర్ కాదు కదా, మీ డిఎఫ్ఓ వచ్చినా పర్లేదు. ఇది మేము చెప్పేది మానవతా దృష్టి, చట్టం, వాళ్ళ బీదరికం అన్ని దృష్టిలో పెట్టుకొని చెప్తాం. అయితే మీకు ఉండొచ్చు, మా ఉద్యోగాలు పోతానే కదా, మా ఉద్యోగాలు పోతానే కదా అని చెప్పేసి మీరు అని ఉండొచ్చు. వాస్తవమే, మీరు కూడా మా బిడ్డలు లాంటి వాళ్ళే, మా పేద కుటుంబాలు లాంటి వాళ్ళే, మిమ్మల్ని కూడా కాపాడుకోవాలి, అడవిని కూడా, వాతావరణం, పర్యావరణం కూడా మేము కాపాడుకోవాలి. మరి ఫస్ట్ నరుకుతున్నప్పుడు ఏం చేశారు? మీ డిపార్ట్మెంట్ ఏం చేసింది? ఫస్ట్ నరుకు, ఇప్పుడు ఈ మొక్క
ఆలోచన వచ్చినప్పుడు మొక్కని
ఈ మొక్క పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది? ఇంత ఈ మొక్కను పెట్టి ఇప్పుడు దాదాపు 2 నెలలు, 15 రోజులు, 3 నెలలు అవుతుంది. చెప్తాను. ఇంత ఇప్పుడు ఎంత దీంట్లో ఎంత కష్టపడితే ఈ భూమి ఎంత కష్టపడితే అయింది? ఏమన్నా ఇప్పుడు ఎంత కష్టపడితే ఈ భూమి ఈ రకంగా తయారైంది. అట్లా ఉన్నటువంటి భూమి ఇట్లా తయారైందంటే దీంట్లో కఠోరమైనటువంటి శ్రమ, కష్టం ఉంది, లేదనట్లే. అట్లని చెప్పేసి అన్నిటి ఎక్స్క్యూజ్ చేయమని కూడా అన్నిటి కూడా సూచిస్తున్నట్టు పొమ్మని అంటే మరి పర్యావరణం, భవిష్యత్ తరాలకి అడవి, గాలి, వాతావరణం ఇవన్నీ కూడా కాపాడుకోవాలి. కానీ వాటిని వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి తప్ప కట్టుకోడు కాక మేక ఒర్రుతంటే పీక మీద అడుగు పెట్టినట్టు పెట్టి కోసే పద్ధతి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. అది మాత్రం గుర్తుంచుకోండి. మీ మేడం గారికి చెప్పండి, మీ డిఆర్ఓ గారికి చెప్పండి, డిఎఫ్ఓ గారికి చెప్పండి, వదిలిపెట్టం. ఎందుకంటే అక్కడ తీస్తున్నప్పుడు మేడం గారు అక్కడ డిఆర్ఓ గారితో చెప్పినాం, డిఆర్ఓతో ఇద్దరు డిఆర్ఓలతో అక్కడ చెప్పినాం, రేంజర్ గారితో, పాత వాటికి జోలికి పోవండి, పెద్ద కొత్తవి కూడా పంటలు నాశనం చేయం అని అంట. మీరు అన్నాం, ఒకవేళ పంటలు నాశనం చేయకండి, ఆ తర్వాత ఏమైనా ఉంటే పేద బిక్కి బిరి మనందరం కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటూ పోదాం అని చెప్పి
అందరం ఇక్కడ ఉండేటోళ్ళం. ఇక్కడ కూర్చున్నాక ఈ పంట అయిన తర్వాత కూర్చొని సెటిల్మెంట్ చేద్దాం.
నేను కూడా అదే చెప్పిన, రేంజర్ గారితో చెప్తే అట్లాగే చేద్దామని చెప్పి రేంజర్ గారు మంచి స్పష్టంగా చెప్పారు. అక్కడ ఏం చేసింది? అక్కడ ఎప్పుడో 10-15 సంవత్సరాల నుంచి కాస్తులో ఉన్నటువంటి భూములు అక్కడ తీసేసింది. ఏది బోటు కూడా అక్కడ తీసేసింది.
పైకి వెళ్ళి రాజకీయ నాయకుల దగ్గరికి పోతే మొక్కలు పీకుతాను బెదిరించి
అని చెప్పేసి అన్నట్టు తాట తీస్తాం, రికార్డ్ చేయండి. ఇట్లాంటి బెదిరించే చేస్తే మాత్రం ఎవరినైనా సరే ఊరుకోం, తాట తీస్తాం, ఖచ్చితంగా తాట తీస్తాం. ఏదన్నా కానీ మీరు ఏ కేసులోనే పెట్టండి, రికార్డ్ చేయండి, మీరు రేంజర్ గారికి ఇవ్వండి, ఊరుకోం. కోపాన్ని సాహసించేటట్టు చేయొద్దు. పాతదాన్ని వదిలిపెట్టుకొని కొట్టండి. తర్వాత ఈ భూమి అయితే ఎత్తకపోయి వాళ్ళు ఇంట్లో పెట్టుకోరు. కొత్తది ఏమైనా ఉందనుకో దాన్ని చూద్దాం, అందరం కూర్చొని మాట్లాడి బీదా బిక్కు చూసేసి అవసరం అనుకుంటే తీసుకోండి కాడ మీరు తీసుకోండి.
ఈ క్రాప్ వరకు ఉండండి, కావాలంటే మేము రాసిస్తాం కాగితాలు వాళ్ళ తరపున, ఎంతమంది కావాలంటే మొత్తం మేము
అట్లా తప్ప ఊరిని ఏమో అడ్డంగా పడి చేస్తే ఎట్లా?
ఈ క్రాప్ అయిపోయిన తర్వాత కూర్చొని గ్రామస్తులు మనం అందరం కూర్చొని పాతది ఎంతవరకు ఉంది, కొత్తది ఎంత ఉంది, ఎంతవరకు మీరు ఫైనల్ చేసి ఇవ్వండి బౌండరీస్. అది దాటితే మీ ఇష్టం, take your own.
చూద్దాం, మేము సహకరిస్తాం, మేము కూడా సహకరిస్తాం. మేము కూడా గుడ్డిగా ఏదో వాళ్ళు నరుకున్నారు కాబట్టి వాళ్ళందరినీ అంటేసుకొని రాం. మాకు కూడా చట్టాలు తెలుసు, డిపార్ట్మెంట్ తెలుసు, ప్రభుత్వం, వాతావరణం, అడవి, పొల్యూషన్ అంతా మాకు తెలుసు.
తెలుసు. అట్లా అని చెప్పేసి మేము ఎంకరేజ్ చేయం. మేము మీ ముందేగా చెప్పేది. 200 మంది ధర్నాకు వస్తే 200 మంది ముందే చెప్పినాం, ఎంకరేజ్ చేయం. మేము కూడా అట్లా అడ్డగోలుగా గుడ్డిగా ఎంకరేజ్ చేయం. అది మీరు ఎందుకంటే మీరు చిరుద్యోగస్తులు, మా కుటుంబ సభ్యులు లాంటి అందరు మీరు మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే. కానీ కొద్దిగా ఏదో కొద్దిగా చూసి కొద్దిగా అటు ఇటు చూసుకుంటా డిపార్ట్మెంట్తో మాట్లాడుకుని చూసుకుంటా పోవాలి తప్ప దున్నపోతు ఈనింది అంటే కట్టే అని చెప్పేసి అనే పద్ధతిలో చేస్తే ఏంటంటే law and order problem వస్తుంది, గొడవలు అవుతాయి, తగాదాలు అవుతాయి. అట్టే కదా ఇప్పుడు రేంజర్ గారు ఏం చేసిండు అక్కడ? రేంజర్ గారు ఇదే కోతే వారం చేసిండు.
ప్రెస్టేజ్ పోవాల్సి వస్తుంది, మేము ప్రెస్టేజ్
వాళ్ళు సెలవులు తీసుకుంటే సెలవుల్లో ఉచ్చబోయటం, మీలాంటి గార్డులని పోయి అరే ఎరగండ్రా దాంట్లో ఎరగమని చెప్పిండు. దాంట్లో ఎరిగితే వాళ్ళు మొత్తం శుభ్రంగా తీసి మళ్ళీ చేసుకుంటే మళ్ళీ ఉచ్చలు పోయటం ఇట్లాంటి చేసి అందుకే సాధించారు. వాడికి కోపం వచ్చింది, కడుపు మండిన తర్వాత. అంటే ఇక్కడ మేము అట్లాంటి దాన్ని ఎంకరేజ్ చేయం. కొట్టుడు తిట్టుడు మనకు ఘర్షణ అవసరం లేదు, తగాదా అవసరం లేదు. మీరు మేము ఒక తల్లి పిల్లల లాంటి వాళ్ళం, మాకు ఘర్షణ అవసరం లేదు, తగాదా అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఆ పద్ధతుల్లో మీరు కూడా ఆలోచించండి సార్. ఆలోచించేసి మీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అట్లా ఒప్పించేటట్టుగా చూసుకోండి. అవసరానికి కూర్చొని మాట్లాడదాం. ఇంత మాత్రాన ఇప్పుడు ఎవరు మీ ఇప్పుడు కందకం తీసినంత మాత్రాన మీరు వేసుకపోరు, పంట వేసినంత మాత్రం కందకం తీయకపోతే వీళ్ళు తీసుకుపోయి ఇంటికాడ పెట్టుకునేది కాదు. మేము కూడా మానవత ఉన్నవాళ్ళమే కాబట్టి అవన్నీ కూడా ఆలోచించాలి.
అందరికి ఒకటే అటు పక్క ఉందా బండి?
విన్నా, ప్రశాంతంగా విన్నా. మనసు మీరు కుటుంబ సభ్యులు అనేసి అన్నారు కాబట్టి నేను మీకు చెప్తాను.
Okay sir.
అదే మాటతోటి చెప్తున్నా. ఇప్పుడు అందరూ ఉన్నారు కదా, నేను ఇక్కడికి వచ్చి 1.5 ఇయర్ అయింది, సంవత్సరంన్నర అయింది నేను వచ్చి. నేను వచ్చిన తర్వాత మేము ఎవరం కొత్త చెట్టు ముట్టుకోలేదని గుండె మీద చేసి ఒక్కడనే చెప్పమని, ఒక్కడనే చెప్తారు.
ఓకే, ఓకే సార్.
సరే, నరికారు. మేము కూడా చూసి చూడకుండా పోయినాం. మా డిపార్ట్మెంట్ పరిస్థితి, మా పైన ప్రెషర్, మేము అట్లా చేసుకుంటూ పోతున్నాం. ఇప్పటికైనా సరే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. నేను వాళ్ళకి పాత దాని జోలికి మేము రావట్లేదు, కొత్తది ఉంటే మేము తీసుకుంటామని చెప్పారు. వాళ్ళు కూడా ఓకే అనేసి అన్నారు. దానికోసం మేము ట్రెంచ్ కొడుతున్నాం తప్ప ఏదో వాళ్ళ పంట
కొత్తదంటే ఎట్ట తీస్తారు ఇప్పుడు?
అమ్మా, ఎన్ని సంవత్సరాలు చేస్తారమ్మా ఇక్కడ మీరు?
10-15 సంవత్సరాలు బట్టి. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పోడు ఇది. పట్టాలు అయితే రాలేవు.
ఓకే.
అవి పట్టాలు లేదు.
ఎందుకు ఇవ్వలేదమ్మా అప్పుడు? మీకు సర్వే చేయలేదా?
సర్వే చేసిండ్లు, చేసిండ్లు కానీ తిరగాలి ఆల్ రౌండ్. ఆయన కాలు ఇరిగినప్పుడు.
మీ ఆయన గారా?
మా ఆయన.
ఇటు రండి.
అసలు రాలేదు సార్, మాకు పట్టే రాలేదు.
నీకు కాలు ఇరిగిందండి అప్పుడు?
అప్పుడు రేంజర్ మేడం కూడా వచ్చి ఆగుతాలకే పంచాయతీ పెట్టింది. ఇల్లు వేసినాం పోడు. సాగులో ఉన్నది. పంచాయతీ చేసిండ్రు ఇప్ప చెట్టు కింద.
ఓకే.
రేంజర్ మేడం కూడా.
ఓకే.
అగో అది గోతులు తీసిండ్రు అది.
అది.
అది అవతల.
ఓకే.
అక్కడ ఉన్నారు. మేము వచ్చినాం. ఏ మేడం, మా పోట్లు ఎందుకు గోతులు తీస్తాను మేడం అంటే అన్నది కదా, అమ్మ మీ పోట్లు తీస్తాలా, నీకు పట్టా వచ్చింది కదా, బాలరాజు నీకు పట్టా వచ్చింది, మేము తీయలేదన్న. మేడం మాకు పట్టా రాలేదు మేడం, మాకు పట్టా రాలేదు మేడం, ఇక్కడ నుంచి మాదే, మా ఇద్దరు పిల్లలు.
అక్కడ దాకా మాది, మా కుంట. మా కుంట ఉంది, మేము నరకలే. అవి పోయిన సంవత్సరం అలికినా, మా అన్న ఉన్నాడు కదా. నందా ఉన్నాడు అక్క, దున్నినాక అలికినాం, సాంబా అడికినాం. అవి అక్కడి నుంచే మేము ఇద్దరు ఇటు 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 పోతా, గొడ్లకు పోవాలా, ఇటు పోవాలా, ఏం చూసుకున్నా అన్ని మేము నరకలే. అవి అట్లే మేము అట్లా చేసినాం.
వీళ్ళు ఇప్పలు గుంపోలు.
చేసినాక ఈ బాలరాజుకు చెప్పిన, కాదు బాలరాజు, ఇక్కడ నరకొద్దు, నా పొలం కదా, నీకు చూసినా కదా, అప్పుడే వచ్చినాక చూసినా.
మేము అసలు మేము ఆ పోడికి
మా దగ్గర కూడా రావట్లేదు కానీ మేము రాము.
వాళ్ళు రాలు, మేము ఈ గొత్తల మధ్యలో ఉన్నాం సార్ నేను.
మేము రాము.
ఆగు, నువ్వు ఆగు. ఇగో ఇటు సోమయ్య, గొత్త సోమయ్య అది. ఇది గొత్తోళ్ళే.
మనకు ఇష్టం.
ఇది నాది. ఇంకా నేను ఈ గొత్తోళ్ళకి వెళ్ళిపోతానా, ఇటు పోతానా, ఇటు పోతానా, ఎటు పోను నేను. ఇదే గడ్డ కొడక ఇల్లనే ఉందో, తీసినా తీయకున్నా ఇల్లనే ఉందో.
ఆ బండి ఆఫ్ చేసింది చూడు, అది మా ఒర్రె.
ఓకే.
అదే.
ఓకే అమ్మా.
ఇగో ఇట్ట ఇట్ట చేస్తాను.
ఓకే.
ఇప్పటికి చాలా సంవత్సరాలు. బాబురావు సార్ ఉన్నాడు, అందరు. బాబురావు జామాలు కోపేయలేదు సార్ అప్పుడు. పోడు ఉన్నప్పుడు
అప్పుడు మేము మేకపోతు ఇచ్చినాం, ఇంత మేకపోతు ఇచ్చినాం మేము. డబ్బులు ఇచ్చినాం, అట్లే మేకపోతు ఇచ్చినాం. ఆ తిన్నాడు, ఎక్కడో పోయిండు. ఇప్పుడు వచ్చినాక సార్కి ఏం చేస్తాం?
అప్పుడు రాంబాబు సార్ ఉన్నాడు.
రాంబాబు సారే.
ఓకే, ఓకే అమ్మా.
నేను చెప్పిన తర్వాత కూడా ఆగారా?
అంటే ఇప్పుడు అంటే అది
నేను ఆగితే అసలు నీ దాకా రాను కదా నేను.
ఇప్పుడు ఆగలేదు.
మీరు ఇక్కడ దాకా రావాల్సిన పని లేదు కదా.
నేను ఇప్పుడు ఆగలేదు కాబట్టే కదా.
నేను అవసరం లేదు కదా.
ఇప్పుడు ఆగలేదు కాబట్టే కదా తీసుకుంటుంటే కూడా మేము కూడా ఓకే అంటాను. ఎందుకంటాను ఆ మాట?
చేస్తారు, నరుక్కుంటా పోండి, వాళ్ళు వస్తారు, మేము మాట్లాడుకుంటాము, ఇదేనా?
తప్పది. అది తప్పది. అది మేము ఎంకరేజ్ చేయం.
మరి వాళ్ళు ఆగుతారా?
మేము అట్లా నేను ముందే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి ఆగుతారు కదా.
ఆగుతారా? ఇక నుంచి ఆగుతారా?
ఆగుతారు.
మరి పోయిన సంవత్సరం
ఇటు రావే. ఆ ఉద్దేశంతో వాళ్ళిద్దరు పెద్ద మనుషులు బ్యారేజ్ చేసుకొని కవర్ చేసుకుందాం అని చూస్తారు వాళ్ళు. అర్థమైందా? వాళ్ళు ఎందుకంటే 10 రోజులు ఆపుతారు, 15 రోజులు ఆపుతారు, తర్వాత మొత్తం తీసేస్తాం. ఎమ్మెల్యే గారు చెప్పింది అది కాదు. ఎమ్మెల్యే గారు పై ఆఫీసర్ అందరితో మాట్లాడి ఇమీడియట్‌గా బండి తీసుకోవాలని చెప్పిండు. ఈ పంట అయిపోయిన తర్వాత అక్క, ఈ ఎమ్మెల్యే గారు వస్తారు, ఫారెస్ట్ వాళ్ళు వస్తారు, మనందరం కూర్చొని వాస్తవంగా మీరందరూ కూర్చొని ఒక కమిట్మెంట్‌కి రండి. కొత్తది ఏది, పాతది ఏంది, ఎంతవరకు పోతే మంచిది, ఎంత మనం కూడా ఆశకి హద్దు ఉండాలి.
ఉండాలి.
చేసిన తప్పునే రిపీట్ చేస్తే ఎవరు సహకరించుకుంటారు? నేను రావటం ఇది ఐదోసారి మీ దగ్గర. నేను రావటం ఐదోసారి మీ దగ్గర. So last and final చెప్పేది అంటే వచ్చి అప్పుడు ఫైనల్ చేసి ఒక ట్రంచ్ కొడతారు. అది ఎవడైతే దాటుతాడో వానికి పాతి కూడా పోద్ది.
ఇక లేదు.
అర్థమైందా సాంబ, నేను చెప్పింది బాగాలేదా? మీరు అదే చెప్పండి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మేడంతో మాట్లాడి, ఎఫ్డిఓ గారితో మాట్లాడారు. ప్రజెంట్ అయితే బండి వెళ్ళిపోద్ది. ఈ పంట అయిపోయిన తర్వాత అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం సార్. ఇప్పుడైతే మేము కొత్తగా నరికేది లేదు. ఈ పంట అయిపోయేసరికి కొత్త పద్దెన ఆపండి. తర్వాత మా సార్ ఎమ్మెల్యే గారు వచ్చి ఎట్లా చెప్తే అట్లా వింటామని చెప్పి.
ఇది సేద్యంలో ఉందా లేదా? ఇక్కడ పక్క ఒకటి.
సేద్యంలో ఉంది మరి. సేద్యంలో రావాలి కదా.
వాళ్ళని పిలువు. బందగిరి నగర్ వాళ్ళని పిలువు.
పిలవండి, పిలవండి. మీరు 22లో సేద్యంలో ఉన్నారేమో పిలవండి.
ఇది లేదా?
పిలవండి.
ఇది లేదా? ఇది లేదా?
నన్ను అడగడం మీరు బందగిరి నగర్ పేరు పెట్టారు కదా, వాళ్ళు అడగండి.
నువ్వు కాదండి.
అడగండి, వాళ్ళు అడగండి.
ఇక్కడ సేద్యంలో లేదా?
పేరు పెట్టారు కదా, అడగండి.
ఇగో, ఇగో అన్న, ఒక్క నిమిషం అందరూ ఆగండి.
అడగండి, మీరు అడగండి. వాళ్ళు ఉన్నారు కదా, నేను చెప్పడం కాదు. వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, అడగండి.
ఇగో, ఇగో, ఒక్కటే మాట. ఇగో తులసిరామ్ గారు, ఇప్పుడు ఒకటే మాట, ఇది 2000 మీరు సర్వే చేసే నాటికి ఇది సర్వే అయింది, ఓ సర్వే చేశారు, ఇది అప్పుడు పంట వేశారు, సర్వే చేశారు.
చిటికేయండి, ఏం కాదు. నేను చేయలేదని అంటున్నా, నేను చేయలేదనేసి అంటున్నా. నాన్ ట్రైబ్‌కి చేయలేదు.
ఏం నాన్ ట్రైబ్ కాదు.
నాన్ ట్రైబ్ చేయలేదు. వాళ్ళు నాన్ ట్రైబ్ కాదా? చేయలేదు వాళ్ళని.
ఇటు రండి అమ్మా.
ఎవరు చేయలేదా ఇక్కడ?
చేయలేదు.
చేయలేదా?
చేయలేదు.
మీ దగ్గర మీరు చేయలేదని చెప్పేసి ఆ సెల్లు పట్టుకొని తిరగలేదా? సెల్లు పట్టుకొని తిరగలేదా ఇక్కడ?
చేస్తే రావాలి కదా మరి.
ఏం రాలేదంటారు? ఏం రాలేదంటారు?
కాగితపూర్వకం ఏదో ఒకటి ఉండాలి కదా.
ఎవడు ఇయ్యాలి మాకు?
ఎవడు ఇయ్యాలా?
ఎవడు ఇయ్యాలా?
సర్వే ఎవరు చేస్తే వాళ్ళు ఇయ్యాలా?
ఎవరు ఇయ్యాలా?
గిరిజన సంక్షేమ శాఖ అని ఒక సెక్రటరీ ఉంటే ఇక్కడ.
అది పట్టుకురా పో.
నేను ఎందుకు పోతానండి? నాకేం అవసరం?
అంటే నీ చేతిలో నీ చేతిలో అధికారం ఉందా?
మీరు పోవాలి.
నీ ఇష్టం ఉన్నట్టు చేస్తావా?
నీ ఇష్టం ఇష్టం వచ్చిన, నా అధికారం, నా ఇష్టం వచ్చిన నేను చేయాలా?
నీ ఇష్టం ఉన్నట్టు చేస్తావా? మరి మరి లేకపోతే మరి?
నా ఇష్టం ఇష్టం వచ్చిన ఎవరు చేయడం, ఎవరు మీరు చేయడానికి మీ జాగా నేను ఎట్లా ఉంటుంది?
ఇప్పటికిప్పటికే ఇది. ఇప్పుడు ఇది ఇది 2022లో సర్వే కాలే, సెల్లు పట్టుకొని తిరగాలి ఇక్కడ. ఏం కావాలంటావు?
దానికోసం కాదు ఇప్పుడు ఆర్గ్యూ వచ్చింది ఇక్కడ. ఇది ఒక్కదానికోసం కాదు అన్న.
ఇప్పుడు ఆయన అన్నాడు, ఇలాంటివి చాలా ఉన్నాయి.
బండి తీసుకెళ్తే పంటలు అయిపోయినాక అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం.
ఇప్పుడు ఏం చెప్పిండు తులసిరామ్ గారు? ఏం చెప్పిండు? ఇటు రౌండ్ వేసి మొత్తం ఇది హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అన్నాడా? గుట్ట మీద అనాలా? మరి వీళ్ళు పెద్ద మనుషులు అనుకున్నారు వీళ్ళే.
పెద్ద మనుషులు ఏమనలేదు. పెద్ద మనుషులు చెప్పింది. పెద్ద మనుషులు కూడా ఏం చెప్పలేదు.
వాడికి ఇచ్చిన, వీడికి ఇచ్చిన.
అట్లేం లేదు. పెద్ద మనుషులు ఎవడు ఒక రూపాయి ఇచ్చినోడు లేడు.
వెంకన్న, అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది వెంకన్న గారు? అసలు ఎందుకు ఈ పోరాటం దేనికి?
పినపాక మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం బందగిరి నగరు సంబంధించినటువంటి బీట్లో, ఫారెస్ట్ బీట్లో మేమందరం ఉన్నాం. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు ఇక్కడ భూములు, వాళ్ళ పంటల్ని, పంట వేసినటువంటి భూములు, గత అనేక సంవత్సరాల నుంచి సేద్యంలో ఉన్నటువంటి భూములు ఆక్రమించుకోవటం కోసం వాళ్ళని రకరకాలుగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కృతనిశ్చయంతోనే అధికారులు పొక్లేను తీసుకొచ్చి ట్రంచ్ కొట్టేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీన్ని మేము ఒకటి చెప్తా ఉన్నాం. గతంలో కూడా FDO గారికి కలిసినాం, MLA గారికి కలిసినాం, అదేవిధంగా స్థానిక రేంజర్ గారికి కలిసినాం, ఇక్కడ మిగతా అధికారులకు కూడా అందరు కూడా కలిసాం. ఇప్పుడు తీసేటటువంటి సందర్భంలో ఒకటి చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు పంటలు వేసి ఉన్నది, ఈ పంటల కాడ ఏమాత్రం డిస్టర్బెన్స్ చేయొద్దు, మొట్టమొదటిది. ఇక రెండోది ఏంటంటే, ఫారెస్ట్ అధికారులే భవిష్యత్తులో వీళ్ళని ఎట్లా, ప్రజల్ని, సాగుదారులని ఎట్లా మోసం చేయాలో అది ముందే వాళ్ళు గమనించి ఆ ప్లాన్ ప్రకారమే అప్పుడు సర్వే చేసేటటువంటి సందర్భంలో పూర్తి స్థాయిలో సర్వే జరగలేదు, సర్వే చేయలేదు. ఒక వ్యక్తికి ఎన్ని చోట్లైనా భూమి ఉండొచ్చు, కానీ 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉండటానికి వీల్లేదు కుటుంబం. ఇది చట్టం చెప్తా ఉంది. మరి అట్లాంటి టైంలో, అట్లాంటి సమయంలో ఒక చోట ఉంది, రెండు చోట్ల ఉందని చెప్పేసి ఎకరం, 2 ఎకరాలు ఉంటే కూడా సర్వే చేయనటువంటి పరిస్థితి ఉన్నది. అది తప్పది. ఇప్పుడు అధికారులు ట్రెంచ్ కొట్టుకుంటూ ఇది కొత్తగా నరికారు, అది పాతగా నరికారు అని చెప్పేసి పాతగా నరికింది, కొత్తగా నరికింది అంతా కూడా స్వాధీనం చేసుకునేటటువంటి పరిస్థితి, పట్టాలు ఇవ్వనే పేరుతోని స్వాధీనం చేసుకునేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇది తప్పు పద్ధతి. ఇది law and order problem వస్తుంది. ఈ మండలంలో ఇంతవరకు ఫారెస్ట్ అధికారులకు, పోడు సాగుదారులకు ఇంతవరకు ఎప్పుడు గొడవ కాలే. కానీ ఇప్పుడు గొడవ కావటానికి రెచ్చగొట్టేటటువంటి పరిస్థితి ఫారెస్ట్ అధికారులు తెస్తా ఉన్నారు. అందుకోసమే MLA గారు కూడా గత అనేక సార్లు ఫారెస్ట్ అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయిండు. ఈ రోజు కూడా సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నారు. ఫారెస్ట్ అధికారులు విభజించి పాలించాలని చెప్పేసి మీరు గనక బండికి తీసేటట్టు ట్రంచ్ కొట్టేదానికి అడ్డం వస్తే మీ బొక్కలు మొత్తం పీకేస్తామని చెప్పేసి బ్లాక్‌మెయిల్, బెదిరించేటటువంటి తత్వం చేస్తా ఉన్నారు. సరే, వాళ్ళు ఏది చేసినా ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాం. 2022లో TRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సర్వే చేసి కొంతమందికి పట్టాలు ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. కొన్ని సాగులో లేదనే పేరు, ఆ సంవత్సరం పంట లేకున్నా కూడా గత అనేక సంవత్సరాలు సాగులో ఉన్నా అప్పుడు సాగులో లేదనే పేరుతోని సర్వే చేయనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు బీట్ ఆఫీసర్ గారు అంటా ఉండు, బీట్ ఆఫీసర్ గారు అంటా ఉండు, మీకు పట్టాలు ఉన్నాయా పట్టకరా? పట్టాలు ఏడ దొరుకుతాయండి? పట్టాలు ఏడ దొరుకుతాయి? మీరు ఇయ్యనటువంటి పట్టాలు ఏడ దొరుకుతాయి? ఏమైనా కిల్లి కొట్ల మీద కాయిదాలా దొరకటానికి, ఏమైనా పాన్ షాపులో పానా దొరకటానికి? బుద్ధి ఉన్నోళ్ళు మాట్లాడే మాటలేనా అది? చెప్తున్నాం, KCRకు కేసీఆర్ ప్రభుత్వం ఇట్టనే ప్రజల్ని ఇబ్బంది పెట్టింది. ఆ ప్రభుత్వం ఇబ్బంది పెట్టడం వల్లనే ప్రజలు ఊస్తే ఉమ్ము వేస్తే ఉమ్ములోనే కొట్టకపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యే గారు మరింత చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రజలందరి తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా, ఫారెస్ట్ అధికారులకు కూడా ఖచ్చితంగా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టే పద్ధతిలో చేయకండి. ఏదన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడుకొని పోవాలి తప్ప ఈ కొత్తదనే పాతదనే పేరుతోనే మొత్తాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి వస్తే మాత్రం పోడు సాగుదారుల తరపున సిపిఎం పార్టీగా, అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ పార్టీలన్నీ కూడా చూస్తూ ఊరుకోవని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసమే అట్లాంటి ప్రాబ్లం రాకుండా ఫారెస్ట్ అధికారులు కూడా దయ చూపాలి, పోడు సాగుదారుల వైపుల వాళ్ళు చూపాలి. అందులో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఏ అధికారులు ఏదన్నా అధికారి దగ్గర పోయి విన్నవించుకుందామంటే కలవరు, ఏ అధికారి కలిస్తే పరిస్థితి లేదు. ఏదన్నా ఆందోళన కార్యక్రమం చేద్దామంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి. ఈ ఎలక్షన్ మూమెంట్లో రాజకీయ పార్టీలు ఉంటే వీళ్ళు నిద్రపోయిన వాళ్ళు, ఇంటి వాళ్ళందరూ నిద్రపోతే దొంగలు వచ్చి ఇంట్లో పడి దోచుకొని పోయినట్టుగా ఫారెస్ట్ అధికారులు ఇట్లాంటి దురాతకానికి, ఇట్లాంటి దుర్మార్గానికి ఒడిగడితే మాత్రం సహించేది లేదు. ఖచ్చితంగా ప్రజల తరపున నిలబడతాం, దేనికైనా సిద్ధమవుతాం. మీరు ఏం పెడతారు? ఒక కేసు పెడతారు, పీడీ యాక్ట్ పెడతారు, ఇంకేం పెడతారు, ఇంకేం పెడతారు. మేమైతే మిమ్మల్ని కొట్టదలుచుకోలే, తిట్టదలుచుకోలే, మిమ్మల్ని ఏమనదలుచుకోలే. మీతో మాకు ఘర్షణ అవసరం లేదు, ఘర్షణతో పని లేదు. సామరస్యంగానే మా భూములు కాపాడుకోవటం కోసం, వీళ్ళందరి భూములు కాపాడటం కోసం ఎంతకైనా తెగించి పోరాటం చేస్తామని చెప్పేసి అంత కాడికి రాకముందే అధికారులు దయతోని ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు కూడా ఇమ్మీడియట్గా దీని మీద స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇక్కడ, అదేవిధంగా నేను సిపిఎం పార్టీ తరపున మాట్లాడుతున్నాం. వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. ఎవరి పార్టీ వాళ్ళదే, ఎవరి రాజకీయం వాళ్ళదే. మేము పార్టీల గురించి రాలే, వాళ్ళ కడుపు, వాళ్ళ జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాత్రమే మేము ఈడికి వచ్చినామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
సీతంపేట విలేజ్, పినపాక మండల పార్టీ కాంగ్రెస్లో ఒక బాధ్యుణ్ణి. ఈ పోడు భూముల విషయంలో ఫారెస్ట్ వాళ్ళు చేసే అరాచకానికి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం నేను ఇక్కడికి రావడం జరిగింది. చరవాణిలో ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని కారణంగా చరవాణిలో ఎమ్మెల్యే గారితో మాట్లాడితే తక్షణమే దీనికి పరిష్కార మార్గం కోసం ఆఫీసర్తో మాట్లాడి ప్రజెంట్ అయితే ఇప్పుడు ట్రంచ్ని ఆపజేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈ పంట కాలం అయిపోయిన తర్వాత దీని పరిష్కారం అందరం కూర్చొని పరిష్కారం చేద్దామని ఎమ్మెల్యే గారు ఆఫీసర్తో మాట్లాడటం చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ ట్రంచ్ ఆఫ్ చేస్తారనేది నేను ఆశిస్తా ఉన్నా. తదుపరిగా ఏం జరిగినా మా బాసు, మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి తదుపరి వివరణ మీకు ఇస్తా.
Thank you.